Hello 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 it's okay it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, twenty four hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనేట్, తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొనుక్కో.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్ వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కోండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మత్తు పదార్థాలు సమాజాన్ని నాశనం చేస్తాయి. గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవ అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. సరదాగా మొదలైన వ్యసనంగా మారుతుందని, డ్రగ్స్ వద్దు బ్రో, లైఫ్ కిక్ బ్రో అన్నది అందరి నినాదం కావాలి అన్నారు. డ్రగ్స్ కి బానిసైన వాళ్లకు సమాజంలో పని లేదు, ఉన్మాదుల్లా మారుతున్నారు. డ్రగ్స్ రహిత సమాజం రూపకల్పనతో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Ravi Venkateswararao, Janasena incharge Buragadda Srikanth, R T O municipal commissioner తో పాటు స్కూల్, కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే, ఇప్పుడు మనం మార్కెట్ మార్కెట్ నుంచి గంజాయి వద్దు, గౌరవంగా బ్రతుకుదాం. మన గ్రామం మాదక ద్రవ్య రహిత గ్రామం. వద్దు గంజాయి, వద్దు వ్యసనం, ఈ క్షణం నుండే మార్పు. రేపటి తరం కోసం గంజాయి రహిత సమాజం, ఇదే మా దీక్ష.
శక్తి సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశం ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ
అందరూ ఆడపిల్లలు ఉన్నారు, వెరీ యాక్టివ్ ఉన్నారు అంతా. Very proud of you. Boys అందరూ చూసారా? వెరీ గుడ్ నాన్న. So why are we here today? To talk about a silent killer that is destroying our society. నాశనం చేసి పడేస్తుంది మన society. Okay, it's called drugs.
So drugs, it may start as a fun, fun కింద స్టార్ట్ అవుతుంది, ఎడిక్షన్ కింద తయారవుతుంది. మీ మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరి జీవితాన్ని నాశనం చేస్తారు. మనం ఒక్కరు కాదు, డ్రగ్స్తో ప్రాబ్లం ఏంటంటే డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ స్వార్థం కనపడదు. ఏదో బాధలో ఉన్నాం, ఏదో దీంట్లో ఉన్నాం, ఏదో కష్టంలో ఉన్నాం అనుకుంటారు. అవన్నీ మర్చిపోతారు, రైట్? ఎక్కువ మంది. కానీ let me tell you, no drug has ever cured your pain. ఈ డ్రగ్స్ ఏవి మీ పెయిన్ కానీ బాధను కానీ దేన్ని తగ్గించవు, జస్ట్ పోస్ట్పోన్ చేస్తాయి. ఆ కొంచెం మర్చిపోతారు అంతే. సో మన ఒక్కసారి సమాజంలో చాలా చాలా సార్లు వస్తారు. మీ అందరూ మీ చుట్టుపక్కల కూడా కొంతమంది చూసే ఉంటారు. మనం అన్ఫార్చునేట్లీ గుడివాడలో కూడా బాగా ఎక్కువ ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి చెప్పాల్సి వస్తారు. అదేంటంటే జస్ట్ ఒకసారే కానీ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి అన్నారు, రెండోసారి ఇంకోసారి ట్రై చేద్దాం అనిపించింది, మూడోసారికి మళ్ళీ వస్తుంది, నాలుగోసారికి ఎడిక్షన్ అయిపోతుంది. ఒక్కసారి ఎడిక్షన్లోకి వచ్చారంటే మీ జీ ఉన్న జీవితం నాశనం అవుతుంది, జీవితం నాశనం అవుతుంది, మీ చుట్టుపక్కల నాశనం అవుతుంది, తల్లిదండ్రుల జీవితం నాశనం అవుతుంది. నిదానంగా మీ పక్కన ఉన్న మీ తమ్ముళ్ళకి గిమ్మలకి అందరికీ పట్టేస్తున్నారు. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రగ్ డ్రగ్ని చూడకూడదు అంటే ముందు మిగతా వాళ్ళందరూ.
ఏలూరు జిల్లా లింగంపాలెం మండలం మఠంగూడె శివారు సుందర్రావుపేట గ్రామంలో తొర్లపాటి రవి పశువుల పాకలో మూడు గేదెలు రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు అతి క్రూరంగా పశువుల తలకాయలను నరికి చంపారు. ఈ విషయం ధర్మజీగూడెం పోలీసు వారికి తెలియపరచగా వారు వచ్చి పరిశీలించి కేసు నమోదు చేశారు. ఇలాంటి దుర్ఘటనలు మళ్లీ జరగకుండా నిందితులను త్వరగా పట్టుకుని శిక్షించాలని చుట్టుపక్కల గ్రామాల వారు కోరుతున్నారు.
ఇంకో గేదె పడదు. అటు పక్క ఉంది.
ఇంకా అది మూడు అతనికి ఉంది అర ఎకరం దాంట్లో ఇంటి దగ్గర ఖాళీ లేక ఇక్కడ కట్టేసుకున్నాడు. మరి రాత్రి ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి అడ్డగోలుగా నరికేశారు మూడు గేదెలని. కంప్లైంట్ ఇచ్చాం, పోలీసు వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు. దాన్ని గట్టిగా ప్రశ్న చెప్తున్నాం.
అవి సూడు గేదెలండి అవి. సూ
మూడు సూడు గేదెలే, రెండు లక్షల యాభై వేలు విలువ చేస్తాయి మూడు.
అతని జీవనోపాధి అదేనండి ఇంకా.
అతని జీవనోపాధి అయితే ఆ భార్య ఇతను కూలీ నాలుగు వెళ్తే ఆ భార్య కష్టపడి కాచుకుంటుంది, శుభ్రంగా మేపుకుంటుంది. ఇక పాలు కట్టేస్తే కేంద్రానికి పోతే వాటి మీద బతుకుతున్నారు. మరి ఈ రకంగా చేశారు, అది ఎంతవరకు సబబు అనేది అర్థం కావట్లేదు. దీన్ని గట్టిగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. నిందితుల్ని త్వరగా పట్టుకుని ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
పాటి రవి, మఠంగూడెం మాది. ఇక్కడ సుందరాపేటలో మా తోట తోటలో గేదెలని కట్టేసుకుంటున్నారు. రేకుల షెడ్లు రేకుల షెడ్ వేసుకున్నా. ఈ వర్షాకాలం గురించి మొన్న రెండు రోజులు మట్టి కట్టేస్తున్నా ఇక్కడ. అయితే రాత్రి గేదెల వీటిలో మేసి వచ్చినాయి, మా అమ్మ తోలుకొచ్చింది. తోలుకొచ్చాక కట్టేసి ఇద్దరం కలిసి పాలు తీసి ఇంటికి వెళ్ళాం. ఆరున్నర ఆ టైంలో వెళ్ళాం ఇంటికి. ఇక పొద్దున్నే నేను మళ్ళీ పాలు తెద్దామని ఆరు గంటలకు వచ్చేపటికి గేదెలన్నీ మూడు గేదెలు అక్కడ పడుకుని ఉన్నాయి. ఏంటని చెప్పి గేటు తీసి ఉంది. ఏంటని చెప్పి లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళి చూసేపటికి మెడకాయలు తాగేసాం. కంగారు ఎత్తిపోయి బయటకు వచ్చేసి అందులో ఇంకొక అతను వస్తుంటే అతను చూపించి ఈ లోపల మన వాళ్ళందరికీ ఫోన్ చేసి.
ఏలూరు జిల్లా లింగంపల్లి మండలం లింగంపాలెం గ్రామ పంచాయతీలో ఎంపీడీఓ కార్యాలయం వెనుక ఇందిరమ్మ కాలనీ వాసులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు వంద కాలనీలు ఇచ్చారు. అయితే అప్పటి నుంచి కాలనీకి సరైన వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూనే ఉంటున్నారు. అప్పటి నుంచి కాలనీ వాసులు ఎన్నిసార్లు అధికారులకు పిటిషన్లు పెట్టినా ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోవడం లేదని ఎంతో ఇబ్బందులు పడుతున్నారని కాలనీ వాసులు అంటున్నారు.
ఏలూరు జిల్లా బిలుగుమిల్లి మండలం బుట్టయ్యగూడెం ఏజెన్సీ ప్రాంత గిరిజనులు సౌకర్యార్థం కోసం జిల్లా కేంద్రంలో ఉన్న మలేరియా కార్యాలయాన్ని శాసనసభ్యుల చొరవతో అధికారులు ఐటీడీఏ కేఆర్ పూరంకి కార్యాలయాన్ని తరలించారు. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు మలేరియా పీడిత రోగాలు, ఆ వ్యాధికి సంబంధించి మందులకు చికిత్స నిమిత్తం ఏలూరు వెళ్లడం ఇబ్బందిగా ఉండడంతో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఉన్నత అధికారులతో చర్చించి ఎటువంటి నష్టం జరగకుండా మెరుగైన వైద్యం అందే విధంగా చూడాలని ఆదేశించారు.
పోలవరం నియోజకవర్గంలో గత ప్రభుత్వాల అశ్రద్ధ వల్ల, గత ప్రభుత్వాల వైఖరి వల్ల ఏజెన్సీలో ఉన్నటువంటి మలేరియా సంబంధించి కేంద్ర సెంట్రల్ ఆఫీసు ఈరోజు ఇక్కడ ఐటీడీఏ కేఆర్పురంలో పునః ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఏజెన్సీ గ్రామాల్లో అనేక మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇవన్నీ కూడా వ్యాధులు ప్రబలి ఇక్కడ నుంచి ఏలూరు హెడ్ ఆఫీస్ మెయిన్ ఆఫీస్కి వెళ్ళాలంటే, హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు నేరుగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపోజల్ పెట్టడం జరిగింది. మాకు ఏజెన్సీ ప్రాంతానికి మలేరియా సెంటర్ పాయింట్ ఇక్కడ ఉండాలి, ఇక్కడ కేంద్రంగా ఇక్కడ ఉండాలని మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వెంటనే ఇప్పుడు ఐటీడీలో మలేరియాకి డెంగ్యూకి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా కూడా వీటిని సరఫరా చేయడం జరుగుతుంది. కనుక గిరిజన గిరిజన లేకపోతే ఈ వ్యాధి ప్రబలినటువంటి వ్యక్తులు కానీ ఐటీడీఏ కన్నాపురంలో అక్కడ ఓపెన్ చేయడం జరిగింది జిల్లా మలేరియా ఆఫీసు. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వైద్య సదుపాయాలను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఐటీడీఏలో మలేరియా ఆఫీసును ఏర్పాటు చేసినటువంటి అధికార యంత్రాంగానికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.